అందరూ నా పేరు తిలక్. నేను దాదాపు ఏడు వందల పిక్చర్లు పైన వేశాను. కోట శ్రీనివాసరావు గారు నేను కలిసి చాలా పిక్చర్స్ చేశాము. ముందు మా పరిచయం స్టేజీ పరిచయం అయింది. రవీంద్ర భారతిలో చాలా నాటకాలు వేశాం. అందులో బెస్ట్ విలన్గా ఆయన పొందేవాడు, బెస్ట్ యాక్టర్గా నేను తీసుకునేవాడిని. తర్వాత సినిమా ఫీల్డ్కి వచ్చిన తర్వాత ఆయన నాకు చాలా సలహాలు ఇచ్చాడు. ప్రతి క్యారెక్టర్ గురించి కూడా ఆయన ఫోన్లో అడిగేవాడిని, ఇలా ఎలా వచ్చింది, ఇది ఎలా ఏం చేయాలని, ఎలా చేయాలో కూడా చెప్పేవాడు. ఆయన అంత మంచి మేధావి. నటన అంటే ఆయన తెల్లవార్లు రిహార్సల్ చేసేవాళ్ళు నాటకాలు. అటువంటప్పుడు ఆయన పోయాడని వార్త ఇవాళ తెలియగానే ఏం చేశాను, వెళ్ళి నేను ఉండే దిల్సుఖ్ నగర్, అక్కడి నుంచి బయలుదేరి వచ్చానండి. సో ఆయన ఆత్మ శాంతి కలగాలని ఆ శివుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you very much.
ఆ Tilak గారు ఆయనతో అనుభవం అనుబంధం చెప్పండి, అంటే జ్ఞాపకం ఒకసారి గుర్తు చేసుకుంటే మీరు ఆయనతో గడిపిన జ్ఞాపకాలు.
ఆయనతో ఒక నాటకం వేసామండి, మీరైతే ఏం చేస్తారని. అందులో ఆయన బావమరిదిగా నేను యాక్ట్ చేశాను. ఇద్దరం కూడా పోటాపోటీగా యాక్ట్ చేసామండి. ప్రేక్షకులు రవీంద్ర భారతిలో మంచి అప్లాజ్ వచ్చింది మాకు. తర్వాత ఆయనకి బెస్ట్ విలన్ కానీ నాకు బెస్ట్ యాక్టర్ వచ్చింది. అలాగే చాలా నాటకాలు వచ్చింది. సినిమాల్లో కూడా ఆయన సలహాలు తీసుకోకుండా ఏం చేసేవాడు కాదు. మాది నలభై సంవత్సరాల ముందు బ్యాంకులో ఉంటుండగానే నాకు పరిచయం. ఎందుకంటే మా బ్రదర్ కూడా బ్యాంకులో వర్క్ చేసేవాడు, పోటీ ఎస్బీఐలో. ఇద్దరం కలిసి అలా చేసుకుంటూ వచ్చాము. చివరికి ఆయన నో మోర్ అని భావం నేను వినలేకపోతున్నాను ఆ మాట. సో ఆయన ఆత్మకు శాంతి కలగాలని ఆ విశ్వేశ్వరుని ప్రార్థించుకుంటూ సెలవు.
చివరిసారిగా
ఎవరు లేరు కూడా. అన్ని క్యారెక్టర్లకి మెప్పించేవాడు. ఏ క్యారెక్టర్ ఇచ్చినా ఆ క్యారెక్టర్లోకి పరకాయ ప్రవేశం చేసేవాడు.
బాగానే బాగానే మెయింటైన్ అవుతుంది. తగ్గట్లేదు
ఎవరు చేయలేరు, నెవర్, నో బడి. ఆయన ఉండేవాడు కానీ ఆయన చనిపోయాడు.
శశిధర్ గారు, ఇది హైదరాబాద్ ఫిలిం నగర్ అండి.
ఎవరు? మన ప్రకాష్ రావు. ప్రకాష్ రావు ఆయన కొద్దిగా చేసేవాడు. ఆయన ఈయన మంచి క్యారెక్టర్ చేసేవారు. అలాగా ఇద్దరు మంచి హై స్థితిలో వచ్చేవారు. సో అందరికీ నమస్కారం చెప్తాను. Thank you. Friend wait చేస్తున్నాడు.
ఓకే.